కొత్త సంవత్సరం వేడుకలు రేపు ప్రారంభమవుతున్నాయి. యువతీ యువకులకు నా సందేశం ఏంటంటే, మీరు కొత్త సంవత్సరాన్ని ఉత్సాహంగా, ఆనందంగా, ఆహ్లాదంగా ఆహ్వానించండి. ఖచ్చితంగా ఆ సందర్భంగా కొత్త సంవత్సరం అనే ఒక సందర్భము అందరిలో సంతోషాన్ని నింపేదే. ఎందుకంటే కొత్త సంవత్సరంలో కొత్త ఆశలు, కొత్త తీర్మానాలు, కొత్త కొత్త ఊహలు, ఇవన్నీ కూడా సృజనాత్మకమైన వ్యూహాలు అన్నీ కూడా మనం కొత్త సంవత్సరంలో అమలు చేయాలని అనుకుంటాము ఎవరైనా కూడా. అందుకు కొత్త సంవత్సరం ఒక నాందిలాగా మనం భావిస్తాము. సో ఆ సందర్భంగా దాన్ని ఆహ్వానిస్తూ వేడుకలాగా చేసుకోవడము ఒక ఆనవాయితీ, మంచిది కూడా, తప్పేం లేదు. అయితే నా విజ్ఞప్తి ఏంటంటే, పరిమితులకు లోబడి పోలీస్ శాఖ చెప్పిన ఆంక్షలకు ఆ పరిమితుల్లోనే మీ ఆనందాన్ని జరుపుకుంటే, ఈ వేడుకలు జరుపుకుంటే అందరికీ సంతోషంగా ఉంటుందనేది నా సలహా, నా విజ్ఞప్తి. ఎవరైనా సరే ఈ పరిధులు దాటితే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు ఉంటాయి. దాంతో మనకి ఇబ్బంది ఏంటంటే, ఒకసారి ఒక నేరంలో భాగస్వామ్యం అయితే భవిష్యత్తులో అన్ని రకాల సమస్యలు, ముఖ్యంగా యువతి యువకులకు, చదువుకునే వాళ్ళు, ఉద్యోగాలు చేసే వాళ్ళకు రాబో భవిష్యత్తులో అనేక సమస్యలు ఉంటాయి. కాబట్టి క్షణికావేశంలో తప్పులు చేసి ఇటువంటి సమస్యకు, ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితికి లోను కావద్దు. అట్లాగే pubs, restaurants and other event మేనేజర్స్కి already మేము నోటిఫికేషన్ ఇచ్చాము, ఏ ఏ పరిమితులు ఉండాలి, దేనికి లోబడి అవి పనిచేయాలి, వేళలు అంటే నిర్ణీత వేళలు కావచ్చు, ఆ ఈవెంట్లో వాళ్ళు మ్యూజిక్ అది పెడితే దాంట్లో వచ్చే సౌండ్ ఎన్ని డెసిబెల్స్ ఉండాలి, పక్క వాళ్ళకు, కాలనీలో ఉండే వాళ్ళకి ఇబ్బంది జరగకుండా, తర్వాత ఏవి అనుమతించబడతాయి, ఏవి అనుమతించబడవు, ఏ వయసు వారికి ఆల్కహాల్ అనుమతించబడుతుంది, ఏ వయసు వారికి అనుమతించబడుతుంది, ఇవన్నీ చూసుకుని దయచేసి అవన్నీ కూడా పాటిస్తూ మైనర్స్ వాళ్ళు ఎవరినా వస్తే మీకు బై వెరీ ఫస్ట్ లుక్ వాళ్ళు మైనర్స్ అని తెలుస్తుంటుంది. సో వాళ్ళకు లిక్కర్ సర్వ్ చేయకూడదు. అట్లాగే డ్రగ్స్ లాంటి నిషేధిత పదార్థాలు అయితే it's a big no. Question of supplying those things మీరు మర్చిపోండి. ఎందుకంటే అవి సప్లై చేస్తే ఖచ్చితంగా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీరు ఖచ్చితంగా దాన్ని నేరంలో భాగస్వాములు అవుతారు. అది చాలా పెద్ద నేరం.
ఆ పెద్ద నేరంలో మీరు ఒకసారి ఇరుక్కున్నారంటే నిర్వాహకులు ఎవరైనా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మీ పబ్ రెస్టారెంట్లు కూడా మూసేసే పరిస్థితి వస్తుంది. దయచేసి ఇవన్నిటికీ కూడా ఆస్కారం ఇవ్వకుండా పరిమితుల్లో అందరం కూడా ఈ కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిస్తే అందరికీ సంతోషంగా ఉంటుంది, మిగతా వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కలగకుండా. ఇక రోడ్ల మీద తిరిగే యువతి యువకులకు బైక్స్ కానీ కార్స్లో కానీ వెళ్ళే వాళ్ళకి నా సలహా ఏంటంటే తాగి నడపొద్దండి. మీ వెహికల్ నడపడానికి ఒక మీ స్నేహితుడిని ఎవరైనా డ్రింక్ చేయని అలవాటు లేని వాళ్ళు కానీ, లేకపోతే ఆ పూటకు డ్రింక్ చేయకుండా కంట్రోల్ చేసుకునే వాళ్ళు పెట్టుకోండి. వాళ్ళు మీరు రిటర్న్ వెళ్ళేటప్పుడు డ్రైవింగ్ వాళ్ళు చేయాలి. ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవింగ్ మధ్యలో మేము చెక్ చేస్తాం, మళ్ళీ అవన్నిట్లో పట్టుబడితే మళ్ళీ ఇబ్బందులు వస్తాయి చట్టపరంగా. రెస్టారెంట్స్ వాళ్ళు, పబ్స్ వాళ్ళు కూడా చూడాలి, వాళ్ళ శక్తి మేరకు ఏదైనా గ్రూప్కి అందరూ డ్రింక్ చేసి ఉన్నారంటే వారికి డ్రింక్ చేయని వ్యక్తిని అరేంజ్ చేసే, డ్రైవర్ని అరేంజ్ చేసే ఏదైనా ఆ వ్యవస్థను కూడా ఒకటి ఏర్పాటు చేసుకుంటే మంచిదే. ఇట్లాంటి వ్యవస్థలు ఏర్పాటు చేయడం వల్ల మీ పబ్ ఇమేజ్ కూడా పెరుగుతుంది. తర్వాత మీ పబ్కి ఎవరైనా రావాలంటే కూడా ఇష్టపడతారు, ఎందుకంటే రూల్స్ పాటిస్తున్నారు, రూల్స్ పాటించేటట్లు కూడా చేస్తున్నారు అనేది. ఇప్పుడు మైనర్స్కి ఆల్కహాల్ సర్వ్ చేయకపోవడం ఇవన్నీ కూడా ఆ ఇమేజ్ పెరిగితే తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని అటువంటి పబ్లకు పోతారంటే అటు ఏమి ఎవరు కూడా అభ్యంతరం చెప్పరు. మీకు తెలుసు కొన్ని నోటోరియస్ పబ్స్ ఉన్నాయి, అక్కడికి పిల్లలు పోతున్నారంటే తల్లిదండ్రులకు తెలిస్తే ఆపేసే పరిస్థితి ఉంది ఈరోజు. కాబట్టి మీరు ఇట్లాంటి మంచి చర్యలతో మీకు మంచి పేరు మంచి ఇమేజ్ చేసుకోవచ్చు. కానీ తెలుసు కొన్ని నోటోరియస్ పబ్స్ ఉన్నాయి, అక్కడికి పిల్లలు పోతున్నారంటే తల్లిదండ్రులకు తెలిస్తే ఆపేసే పరిస్థితి ఉంది ఈరోజు. కాబట్టి మీరు ఇట్లాంటి మంచి చర్యలతో మీకు మంచి పేరు మంచి ఇమేజ్ చేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ఈ కాంట్రాబ్యాండ్ గూడ్స్, ఈ డ్రగ్స్ లాంటివి మాత్రం, నార్కోటిక్స్ లాంటివి అవి సప్లై చేసి మీరు లాభాలు పొందుదామనో, మీ పబ్కి ఒక వేరే రకమైన ఇమేజ్ అట్రాక్షన్ తీసుకురావాలని ప్రయత్నిస్తే మాత్రం అది మొదటికే మోసం వస్తుందనే విషయం తెలుసుకోమని నేను కోరుతున్నాను. Let us all welcome new year 2024. ఈ డ్రగ్స్ మీద ఎట్లాగూ మనము రాబో రోజుల్లో ఒక కార్యాచరణ ఉంటుంది. అందులో అన్నీ రివ్యూ చేస్తాము, పాత కేసులు, తర్వాత ఇప్పుడు వస్తున్న కేసులు, తర్వాత సప్లయర్స్ ఎవరు, డిమాండ్ సప్లై చైన్ మొత్తం దానికి ఐడెంటిఫై చేసే విధంగా టోటల్గా telangana రాష్ట్రంలో హైదరాబాద్ సిటీలో ఈ డ్రగ్స్ లేకుండా చేసే విధంగా ఎక్విప్మెంట్, కావాల్సిన ఎక్విప్మెంట్, ట్రైనింగ్ అవన్నీ కూడా మన వాళ్ళకు ఇస్తూ రాబో నెలల్లో దీని మీద ఒక గట్టి పట్టు సాధించి telangana ప్రభుత్వం వారు ఆదేశించిన విధంగా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా telangana చేయడంలో అందరం కూడా మేము కృషి చేస్తాం. దానికి మీ వంతు సహకారం అందించాలని ప్రతి పౌరుని నేను కోరుతున్నాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.